ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామానికి చెందిన ఇటు కొండలింగంపర్తి అటు తిమ్మరాజు చెరువు ఆయుకట్టుకు వెళ్లే దారిలో ఉన్నాం. సుమారు ఎనిమిదేళ్ల క్రితం ఇక్కడ పుంగనూరు ఆవుల్ని మేనేచర్ మైక్రో అనే ఆవుల్ని చిన్న సైజులో, అంటే మనం ఇంట్లో కూడా పెంచుకోవచ్చు అనే రీతిలో ఆవుల్ని ఒక బ్రీడ్ని కనిపెట్టి ఆ బ్రీడ్ని తయారు చేసి దాని ద్వారాగా ఇక్కడ ఈ యొక్క ఆవుల్ని, అంటే చిన్న సైజు ఆవులు అనమాట, ఇంచుమించు రెండు అడుగులు రెండున్నర అడుగులు అంత హైట్ లో ఉండే ఆవుల్ని ఇక్కడ పెట్టడం జరిగింది. చూడండి ఇప్పుడు మనల్ని ఎంత చక్కగా, అంటే మేము ఇక్కడ న్యూస్ చేయడానికి వచ్చినప్పుడు చూడండి ఇవి ఎంత చక్కగా వచ్చి మనుషుల్ని ఆ దగ్గర అంటే ఆకట్టుకునే విధంగా వచ్చి మనల్ని హత్తుకునే విధంగా ఉంటున్నాయి. ఇక్కడ చూస్తుంటేనే చక్కటి నేచరు. దీనికి సంబంధించి ఈ యొక్క ఆవుల్ని పెంచడానికి గల కారణం ఏంటి, ఈ బ్రీడ్ బ్రీడ్ని తయారు చేయడానికి కారణం ఏంటి అని ఇక్కడ ఈ బ్రీడ్ తయారు చేసి ఆవుల్ని పెంచుతున్నారో ఆయన డాక్టర్ కృష్ణరాజు అంటారు. ఆయన్ని అడిగి తెలుసుకుందాం అసలు ఈ కాన్సెప్ట్ ఏంటి, ఈ ఆవుని ప్రతి ఇంట్లో పెంచుకోవాలనే ఉద్దేశంతో నేను తయారు చేశానని చెప్పేసి గతంలో వీడియోలో చూడడం జరిగింది. ఆయన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి కృష్ణరాజు గారు, ఇవాళ ఇక్కడ మేము చూసినంత వరకు, మొన్న వచ్చిన వీడియోలో అంతవరకు కూడా మేము చూసింది వేరు, ఇప్పుడు మేము ఇక్కడ డైరెక్ట్ గా చూసినప్పుడు మాకు చాలా ఆనందం కలిగించింది. ఈ ఆవుని మీరు ఈ యొక్క బ్రీడ్ని తయారు చేయడానికి గల కారణం ఏంటి?
మనకి ఇది కొత్తగా తయారు చేసింది కాదండి. అత్యంత పూర్వకాలంలో ఒక ఫోర్త్ క్రోమోజోమ్ వల్ల ఈ ఆవు పుట్టేది. అయితే అప్పట్లో రెండు మూడు వందల రెండు రకాల జాతులు అంతరించిపోగా ఓన్లీ ముప్పై రెండు జాతులు మాత్రమే మిగిలాయి. అందులో అంతరించిపోయిన జాతులు ఇదొకటి. కానీ అందరూ వీటిని పుంగనూరు అనుకుంటారు. ఇది అసలు పుంగనూరు జాతి అయితే కాదు. ఎందుకంటే పుంగనూరు అనేది మూడు అడుగుల నుంచి ఐదు అడుగులు ఎత్తుంటుంది. నేను ఇతర దేశీ బ్రీడ్లు మరియు పుంగనూరు నుంచి సహజసిద్ధంగా వీటిని ఎలాంటి ల్యాబుల్లోని ఏమీ చేయకుండా ఇక్కడ ఈ స్థలంలో ఒక ప్రాసెస్ ద్వారా ఇది చిన్న జాతి సంతరించుకున్నాయి. అంటే రెండు అడుగులు, అడుగు రెండున్నర ఎత్తు లోపు, రెండు అడుగుల లోపు, అడుగు ఎత్తు లోపులో సంతరించుకున్నాయి. ఇవి మనతో సహజీవనం చేసే విధంగా వీటిని మ్యూటేషన్ చేయడం జరిగింది. ఆవు అనేది సహజంగా బయట మన ఇంటి బయట కట్టుకుంటాం. పూర్వకాలంలో ఆవు ఇంట్లో ఉండే సనాతన ధర్మం కాస్త ఇప్పుడు ఇంటి బయటికి వెళ్ళిపోయి కోతకి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. రోజుకి ఏడు లక్షల ఆవు వెదకు గురవుతుందండి. ఈ ఆవుని ఎవరు ఆపలేకపోతున్నాం. ఇలా ఉంటే మనకి ఇప్పుడు ఒకప్పుడు ప్రపంచ దేశాల్లో భారతదేశమే గోసంతతిని పూజించే దేశం. అలాంటిది ఇప్పుడు ప్రపంచ దేశాలకి ఎక్కువ బీఫ్ సప్లై చేసే దేశం అయింది. మరి దీన్ని అరికట్టడానికి చాలామంది ప్రయస్ ప్రయత్నిస్తున్నారు. కానీ పోషించే స్తోమత లేక, పోషించే స్థలం లేక, ఎందుకంటే పల్లెలే పట్టణాలు అయిపోయాయి.
పెద్ద పెద్ద ఇల్లులు కాస్త పోయినాయి, చిన్న చిన్న ఇల్లులకు వచ్చాం. మ్యాన్ పవర్ తగ్గిపోయింది, వీళ్ళకి ఫీడ్ కూడా కరువు అయిపోయింది. ఎందుకంటే ప్రతి చోట మనమే ఆక్యుపై చేస్తున్నాం, ఎక్కడ స్థలాలు లేవు, వీటికి తిండి లేక ఈ రైతు ఏం చేస్తున్నాడండి, పదివేలకి యాభై వేలకి లక్షకి అమ్మేస్తున్నాడు. బీ ఫ్యాక్టరీ వాడికి ఇంకా రెండున్నర లక్షలు వస్తుంది. అందుకని రోజుకి ఏడు లక్షల యాభై వేల ఆవులు కోటకి వెళ్ళిపోతున్నాయంటే అది ఎంత బాధాకరమైన విషయం. మరి ఈ ఆవుని రక్షించాలంటే ఏం చేయాలి?
అంటే మీరు
మనతో సమానంగా ఉండే విధంగా ఆవుని చిన్న సైజ్ చేయాలి. ఆవుని ఎప్పుడైతే చిన్న సైజ్ చేసామో అది మన అపార్ట్మెంట్లో కూడా సైతం మనకి ఈజీగా తక్కువ తిని మన దేశీ సంతతిలో పాలు ఎలా ఉంటాయో అదే విధంగా రెండు లీటర్ల లోపు పాలు ఇచ్చే విధంగా ఒక కుటుంబానికి సరిపోయే విధంగా వీటిని చిన్న సైజ్ చేసాం. అందుకని ఇవి ఇప్పుడు రాయల్ ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ ఆవు యొక్క విలువ ఇప్పుడు తెలిసిందండి. చాలా మంది అన్ని కంట్రీస్ నుంచి కూడా వచ్చారు రీసెంట్.
అంటే ఇప్పుడు మీరు ఈ యొక్క బ్రీడ్ తయారు చేయడానికి, ఈ బ్రీడ్ తయారు చేసి ఈ యొక్క ఆవుల్ని ఏవైతే ఉన్నాయో రెండున్నర రెండు అడుగులు సైజులో ఉండడానికి తయారు చేయడానికి గల కారణం ఏంటి?
అదే కదండి ఇప్పుడు దాకా చెప్పేది, ఇల్లు చిన్నవి అయిపోయినాయి. చిన్న ఇల్లు పెద్ద ఇల్లు పెద్ద ఆవులు ఎలా వస్తాయి? పెద్ద ఆవును పోషించే స్తోమత ఎవరికి ఉంది? మీకు ఇష్టం ఉంటే పెద్ద ఆవును పోషించుకోండి. ఇప్పుడు పల్లెలు ఒకప్పుడు అన్ని పట్టణాలు అయిపోయినాయి. పట్టణాల్లో పెద్ద ఆవులు చాలా కష్టం, మనం చూస్తా ఉన్నాం కదా, ఇవన్నీ కోత కిందకి వెళ్ళిపోతున్నాయి పోషించే స్తోమత లేక. ఈ చిన్న ఆవులు ఉండటం వల్ల ఈజీగా మెయింటెనెన్స్, తక్కువ ఖర్చు, ఈజీ మెయింటెనెన్స్, ఇంట్లో లేడీస్ పెంచుకునే విధంగా దీన్ని చేసాం. మనకి ఇంట్లోకి సరిపడే విధంగా పాల దిగుబడి.
మీకు దీన్ని ఈ బ్రీడ్ని చేయడానికి ఎంత ఖర్చు అయి ఉంటుంది? దాన్ని ఎలాగా మీరు రిటర్న్ చేసుకోగలరు?
బ్రీడ్ రిటర్న్ అనేది పక్కన పెట్టండి, ఎందుకంటే ఇది వ్యాపార దృక్పథంతో చేస్తే గోశాలలు కానీ గోజాతిని కానీ మనం నిలబెట్టలేమండి. ఫస్ట్ పాయింట్, నేను వృత్తిరీత్యా వైద్యుణ్ణి, గృహ ప్రేమికుణ్ణి. అయితే ఈ ఆవుని సుమారుగా మనకి ఇది ఈ సైజు తీసుకురావడానికి పదహారు సంవత్సరాలు పట్టిందండి. మరి పదహారు సంవత్సరాల నుంచి ఎన్ని వేల ఆవుల నుంచి మనం పుట్టించడం జరిగింది. ఇదంతా ఎంత ఖర్చు ఉంటుంది? గతంలో ఖర్చు తీసేయండి, ప్రజెంట్ అయితే అరవై అరవై ఐదు డెబ్బై లక్షలు ఖర్చు అవుతుందండి నెలకి. ఎందుకంటే మూడు వేల రెండు వందలు ఆవులు, నెలకి అరవై టన్నుల ఫీడు, యాభై ఆరు మంది పనులు, నలుగురు డాక్టర్లు, మెడిసిన్, వీటికి మెయింటెనెన్స్ ఎంత అవుద్ది?
ఇప్పుడు వీటిని చాలా మంది విజిటర్స్ వచ్చి చూసి వెళ్తున్నారు కదా, తీసుకెళ్లే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారు?
తీసుకు వెళ్ళటం అంటే ఇప్పుడు ఇస్తే అందరికీ కావాలండి, వద్దన్న వాళ్ళు ఎవరు? మనం అందరికి ఇవ్వం కదా, ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళకే ఇస్తాం.
ఓకే.
ప్రజెంట్ ఇది వ్యయం ఎక్కువ ఉంది కాబట్టి తక్కువ వ్యయానికి ఇవ్వలేం, ఎందుకంటే మనకున్న ఖర్చుని బట్టి. ఏదైనా మీకు ఓ లక్ష, లక్ష యాభై వేలు, రెండు లక్షలు దాటి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు వరకు మ్యాక్సిమం ఆల్ వివివిఐపీస్ అయితే పట్టుకుని వెళ్తున్నారు. సామాన్యుడికి కూడా ఇవ్వాలంటే పదివేలు కూడా రెండు ఉంటాయి, దాని తగ్గట్టే ఉంటాయి.
అయితే భవిష్యత్తులో మనం ఇంకా పెంచాలి. సుమారుగా నాలుగు లక్షలు ఇక్కడ సంఖ్య పెంచితే పదివేలకి ఆడ మగ ఇవ్వాలి, రెండు లీటర్లు పాలు ఇచ్చే విధంగా నా concept. Last dead end.
Okay. అయితే ఇప్పుడు గతంలో సినీ నటుడు సుమన్ గారు కూడా మీ గోశాలకు రావడం జరిగింది, ఈ ఆవుల్ని చూడడం జరిగింది అని చెప్పేసి కూడా వార్తలు వచ్చినాయి.
Sir only cine నటుడు ఆయన ఒక్కనే కాదండి, ఆయన అఫీషియల్గా వచ్చారు.
ఉమ్. ఉమ్.
అన్అఫీషియల్గా ఇంకా చాలా మంది వచ్చారు.
ఓకే.
పొలిటీషియన్స్ వచ్చారు, సినీ రంగం వాళ్ళు వచ్చారు, వ్యాపారవేత్తలు వచ్చారు. ఇవన్నీ పేరు పేరు చెప్పడం ఎందుకు, కానీ ఆల్మోస్ట్ విదేశీయులు కూడా ఆల్మోస్ట్ అన్ని కంట్రీస్ నుంచి, ఈవెన్ దుబాయ్ నుంచి కూడా ఒక యాభై మంది దాకా రావడం జరిగింది.
ఉమ్.
యుఎస్ నుంచి, యూకే నుంచి, లండన్ నుంచి, జపాన్, ఎక్కడెక్కడి నుంచి వచ్చారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈవెన్ మన లాస్ట్ టైం నరేంద్ర మోడీ గారిని కలవడానికి వెళ్ళినప్పుడు ఆయన కౌరిపించారు. ఆయన ఏమన్నారంటే, ఒకప్పుడు వంద సంవత్సరాల క్రితం మన గో సంపద గురించి ప్రపంచ దేశాలు చెప్పుకునేవి, ఇప్పుడు మీరు మళ్ళీ ఆ స్టేజ్కి తీసుకొచ్చారు.
ఉమ్. ఉమ్.
ఆయన విదేశీ పర్యటనలో ఉన్నప్పుడు విదేశీయులు ఈ ఆవులను అడిగారంట, మాకు ఇండియా నుంచి ఆ ఆవులను ఇవ్వండి అంటే.
ఉమ్.
ఇది ఎంత పాపులారిటీ అనేది అయ్యింది అనేది మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. అంటే మీకు దీన్ని నరేంద్ర మోడీ గారు కూడా చూడడం జరిగింది అంటున్నారు.
ఎందుకు నేను నరేంద్ర మోడీ గారికి ఆరు ఆవులు ఒక ఎద్దు ఇవ్వటం జరిగిందండి.
ఓకే.
నేను ఇచ్చినవే. ఇక్కడ నా దగ్గర ఉన్న ఆరో జనరేషన్ ఇవ్వటం జరిగింది.
ఉమ్. ఓకే.
అండ్ యోగి ఆదిత్యనాథ్ గారికి, ప్రతి సీఎంకి ఆల్మోస్ట్ ఒక ఐదు ఆరుగురు తప్ప అందరు సీఎంలు నా దగ్గర తీసుకెళ్లారు.
ఓకే. ఉమ్.
టాప్ పొలిటీషియన్స్, టాప్ ఐఏఎస్లు, ఐపీఎస్లు చాలామంది తీసుకువెళ్ళారు.
ఉమ్. అంటే అంటే ప్రభుత్వం నుండి మీకు ఎటువంటి సహాయ సహకారాలు అందుతాయి అని అంటున్నారు. ఏమైనా అటువంటి అందే అవకాశాలు ఉన్నాయంటారా?
ప్రభుత్వాల నుంచి నాకు ఎలాంటి సహాయ సహకారాలు అందకపోయినా పర్లేదు కానండి, నన్ను ఇబ్బంది పెట్టకుండా ఉంటే చాలు. గత ప్రభుత్వంలో కూడా, గత ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వం కాదు, చాలా ఇబ్బందులు ఫేస్ చేశా.
ఉమ్. ఉమ్.
చాలా బ్లాక్మెయిల్ని ఇప్పుడు కూడా చాలామంది
ఉమ్. ఉమ్.
ఇబ్బంది పెడతా ఉంటారు.
ఉమ్.
డబ్బులు బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు. ఇస్తే ఆవనివ్వండి, డబ్బులు ఇవ్వండి అంటారు.
ఉమ్.
ఇలాంటివన్నీ ఇంక పట్టించుకోకుండా అలా ముందుకు వెళ్తున్నా.
Okay.
ఎందుకంటే ప్రతి ఒక్కరికి బ్లాక్మెయిల్స్.
Okay.
ఇప్పుడు అనాథరైజ్డ్ పర్సన్స్ పొలిటికల్ అంటారు, వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు చెప్పి పట్టుకెళ్ళిపోయే వాళ్ళు ఎక్కువ మాకు.
Okay. Okay.
ఇప్పుడు కూడా కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు, అలాగే గవర్నమెంట్ అధికారి, జిల్లా అధికారి కూడా చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళ మాటలు వింటే నేను ఎప్పుడూ ఇది క్లోజ్ చేశాను.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు ఎవరిది వాళ్ళ ఇష్టం అండి.
ఓకే.
మీరు గో సంతతి పెంచాలంటే ఒంగోలు పెంచండి, మంచిదే కదా.
ఉమ్. ఉమ్.
నేను అందరికీ అందుబాటులో ఉండాలని చిన్న సైజ్ చేసా, ఇందులో తప్పే ఉంది. మనం ఇట్లా ఏమైనా ఆపరేషన్ చేసామా, సర్జరీ చేసామా, సహజీవనం సహజసిద్ధంగా ఇది డెవలప్ చేయడం జరిగింది. దీనికి బయోడైవర్సిటీ పర్మిషన్ ఇచ్చింది,
ఓకే. అంటే మీకు పర్మిషన్స్ అన్ని ఉన్నప్పటికీ పర్మిషన్స్ అన్ని ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారంట.
పేటెంటే దీనికి అప్రూవల్ అయ్యింది, పేటెంటే అప్రూవల్ అయ్యింది. ఇబ్బందులకు కొన్ని భయభ్రాంతులకు బ్లాక్ మెయిలర్స్ ఎక్కువైపోయారు.
ఓకే.
డబ్బులు మాకు ఇవ్వండి. ఇప్పుడు నెల అయ్యేటప్పటికి వణుకు వస్తుందండి వెన్నులో, వీటికి ఎలా తెచ్చి పెట్టాలి ఎలా అని.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అందరూ కొనేరు కదా.
అవును.
ఇప్పుడు నేను నాలుగు లక్షలు చెప్తాను, మీరు కొనేస్తారా?
అవును.
ఎంత వర్త్ ఉందో ఇష్టం ఉన్న వాళ్ళు పట్టుకెళ్తారు. మీరు ఒకటి చూడండి, ఏ యూట్యూబ్లో కానీ ఎక్కడ కూడా ఈ ఆవు అమ్మబడినని నేను ఎప్పుడు చెప్పనండి.
ఓకే.
ఇంకా నా పేరు చెప్పుకొని ఇక్కడ న్యూసెన్స్ ఎక్కువైపోయింది. అందరూ కూడా బయట పుంగనూరు దూడల్ని, అంటే ఇతర జాతి ఆవులు, పెద్ద ఆవులకి పుంగనూరు శమం చేయించి పుట్టించి వాటి మీనేచర్ మైక్రో అని చెప్పి అమ్మేస్తున్నారు.
ఓకే.
తెలియక ఎంతో మంది కొని ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు మదర్ని బట్టి హైట్ ఎదుగుతాయండి. ఇప్పుడు ఇవి ఉన్నాయి ఆల్మోస్ట్ ఇందులో థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ ప్రెగ్నెంట్ ఆవులు. ఈ సైజుకి ఈ ఆవులే పుడతాయి.
ఓకే.
అడుగు ఆవుకి అడుగే పుడుతుంది. రెండు వందల అడుగులకి రెండు ఆవులే రెండు అడుగులే పుడతాయి. మూడు అడుగుల ఆవుకి మూడు అడుగులే పుడతాయి. పేరెంటల్ని బట్టి అంత ఉంటుంది.
ఓకే.
బయట ఎక్కడ చూసినా పేరెంటల్ ఎక్కడ ఉంటాయండి?
అవును.
ఇది అర్థం చేసుకోవాలి కదా, పేరెంటల్ ఎక్కడ ఉంటాయి?
అవును.
కానీ ఏంటంటే చిన్నపిల్లల్ని పాలు తాగే దోళని.
అంటే ఇది వైద్యానికి కూడా ఆ, పనిచేస్తుందని నాడీపతి గోశాల అని కూడా పెట్టారు మీరు.
అవునండి, నేను
నాడీపతి వైద్యులు కూడా అని విన్నాం మేము.
నేను నాడీపతి వైద్యుల్నే. నా ఫస్ట్ రీసెర్చ్ నాడీపతి, ఇది నా లాస్ట్ రీసెర్చ్ క్యాటిల్ని చిన్న సైజ్ చేయటం. ఈ మధ్యలో ముప్పై రెండు మెథడ్స్ మీద రీసెర్చ్ చేశాను.
ఓకే.
రెండో రీసెర్చ్ హైట్ పెంచడం.
ఉమ్.
ఈ అదే హ్యూమన్స్ హైట్ ఎలా పెంచుతాం, వీటికి తప్పతప్పాలకి హైట్ తగ్గించడం జరిగింది సహజ న్యాచురల్గా. దీన్ని ఎలాంటి ఇబ్బందులు పెట్టలే.
ఉమ్.
సహజీవనంగా ఇక్కడ ఒక ఎద్దులు ఆవులతో సంపర్కం చేసి చిన్నపిల్లలు పుడుతున్నాయి.
ఉమ్.
వీటికి డెలివరీలో కానీ ఎలాంటి ఇబ్బందులు ఉండవు.
ఉమ్.
ఇది high positive vibration, high medical properties ఉంటాయి.
ఉమ్. ఓకే.
మామూలు ఆవు పద్నాలుగు సంవత్సరాలు బతికితే ఇది ఇరవై సంవత్సరాల వరకు బతుకుద్ది. ఎందుకంటే దీని గ్రావిటేషన్ ఫోర్స్ భూమికి దగ్గరలో ఉంటుంది.
ఓకే.
భూమికి దగ్గరలో గ్రావిటేషన్ ఫోర్స్ ఉన్న ఏ జీవి అయినా సరే లాంగ్విటీ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అలాగే గ్రావిటేషన్ ఫోర్స్ తక్కువ హైట్లో ఉండడానికి హై మెడికల్ ప్రాపర్టీస్ ఉంటాయి.
ఉమ్.
ఇప్పుడు మామూలు ఆవు త్రీ పర్సెంట్, ఈవెన్ పుంగనూరు కూడా మూడు శాతం నుంచి నాలుగు శాతం ఉంటుంది వెన్న.
ఓకే.
ఇది పది శాతం అంటే ఎనిమిది పది శాతం ఉంటుంది.
ఉమ్.
కావాలంటే ఎవరన్నా వచ్చి టెస్ట్ చేసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు
ఇంకా లాంగ్విటీ మామూలు ఆవు పుంగనూరు ఆవు పద్నాలుగు సంవత్సరాలు అయితే ఇరవై సంవత్సరాలు మినిమం ఉంటుంది.
ఉమ్.
ఇది maturity time minimum one year two months నుంచి వన్ ఇయర్ సిక్స్ మంత్స్కి అయిపోద్ది.
ఓకే.
మామూలు ఆవు త్రీ ఇయర్స్ పడుతుంది.
ఉమ్.
అంటే ఇది సైన్స్ అండి. భూమి మీద చాలా చిన్న చిన్న జీవరాశులు ఉన్నాయి. చిన్న చిన్న జీవరాశులు లాంగ్విటీ ఎక్కువ ఉంటుంది, హ్యాపీగా డెలివరీ అవుతాయి. సృష్టిలో ఈ ఆవు పుట్టింది అంటే ఈ ఆవుకి బేబీ కూడా సరిపడి పాలు కూడా దీని దగ్గర ఉంటాయి. చాలా మంది అమ్మో అపోహలు ఏంటంటే ఇవి డెలివరీ అవుతాయా, ఇట్లా పాలు ఇస్తాయా అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రతి జీవి దానికి పిల్లలు తగ్గట్టుగా పాలు ఉంటాయి, ఇది సహజం.
అవును. ఉమ్.
డెలివరీ అంటే సృష్టిలో ఎంతకంటే చిన్న జీవరాశులు ఉన్నాయి, అవి డెలివరీ అవ్వట్లేదా అంటే మనం ఏం చేస్తామంటే అండి, బయట రైతులు ఇబ్బంది పెడతారు. ఇప్పుడు పుంగనూరు ఆవు ఉందంటే బలవంతంగా దాన్ని క్రాస్ చేయించడం, బలవంతంగా దాన్ని శమనం చేయించడం. అది కాకుండా సహజంగా న్యాచురల్గా ఏ ఆవు ఎద్దు అయితే మీటింగ్ అయిందో దానికి ఇప్పుడు వరకు డెలివరీలో ఇబ్బందులు ఉండవండి.
ఉమ్.
ఇది హండ్రెడ్ పర్సెంటేజ్ వాస్తవం. దాన్ని మనం ఇబ్బంది పెడితే, డిస్టర్బ్ చేస్తేనే అది డెలివరీలో ప్రాబ్లం ఫేస్ చేస్తాం.
Thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఆ ఈ యొక్క పుంగనూరు ఆవులు అని చెప్పేసి అనడం జరిగింది. కానీ ఇక్కడ మేము చూసిన బోర్డు ప్రకారం అయితే నాడీపతి నాడీపతి గోశాల అని చెప్పేసి ఇక్కడ ఉంది. అయితే ఇక్కడ మేము అడిగిన దాని ప్రకారం పుంగనూరు ఆవు అంటే అప్పట్లో అంతరించిపోయిన జాతిది. ఆ అంతరించిపోయిన జాతిని మళ్ళీ పునర్జీవం పోయాలన్న ఉద్దేశంతో ఇక్కడ కృష్ణరాజు గారు ఈ యొక్క మీనియేచర్ బ్రీడ్ని తయారు చేసి దాన్ని ఈ యొక్క ప్రజలకు అందించాలి. ఏదంటే ఏ ఎవరైనా ఇప్పుడు కుక్కల్ని, పశువుల్ని, జంతువుల్ని పెంచుకునే ఆ జంతు ప్రేమికులు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క ఆవుల్ని, ఏవైతే ఇంట్లో తిరగాడే ఆవులు ఉన్నాయో ఈ ఆవుల్ని ఇంట్లో తిరిగే విధంగా ఆ ఉంచాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క గోశాలని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలవడం జరిగింది, అలాగే యోగి ఆదిత్యనాథ్ని కలవడం జరిగింది, అలాగే వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని కొంతమందిని కలిసి ఈ ఆవుల్ని ఇవ్వడం జరిగింది. వాళ్ళ ప్రశంసలు కూడా తీసుకోవడం జరిగిందని చెప్పేసి కృష్ణరాజు గారు తెలిపారు. ఏదేమైనప్పటికీ ప్రతి ఒక్కరూ తమ ఇంట ఆవు ఉండాలనుకుని కోరుకునే సనాతన ధర్మాన్ని పాటించే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క ఆవుల్ని ఒకసారి సందర్శించవచ్చు. ఇక్కడ నుండి అంటే అమ్మకానికి అనే రీతిలో కాకుండా తన ఎయిమ్ కోసం అని పెంచు ఈ యొక్క ఆవుల్ని ఆ తయారు చేయడం జరుగుతుంది. దీన్ని ఖచ్చితంగా ఎవరైనా అడిగితే కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అది వాళ్ళు ఆవును పెంచుకునే విధానానికి మాత్రమే ఇస్తామని చెప్పేసి మీనియేచర్ ఆవుల్ని తయారు చేయడం ఈ యొక్క కృష్ణరాజు గారు చేపట్టారు. Thank you, thank you very much. Cameraman వాసుతో అధికార అధికార న్యూస్.